విద్యాశాఖ ఎన్ని హెచ్చరికలు జారీ చేసినా కొన్ని ప్రైవేట్ పాఠశాలల తీరు మాత్రం మారడం లేదు. తాండూరు పట్టణంలోని స్మార్ట్ కిడ్స్ అనే స్కూల్ యాజమాన్యం ఒక దుకాణాన్ని అద్దెకు తీసుకుని నిబంధనలకు విరుద్ధంగా స్కూలుకు సంబంధించిన బ్యాగ్లు, పాఠ్యపుస్తకాలు అమ్ముతుండటంతో విద్యార్థి సంఘ నాయకుడు స్కూల్ యాజమాన్యంతో గొడవకు దిగారు. ఎలాంటి అనుమతులు లేకుండా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు అమ్మడం పట్ల విద్యార్థి సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకోవడంతో గొడవ సద్దుమణిగింది. విద్యా హక్కు చట్టాన్ని కాలరాస్తున్న ప్రైవేట్ స్కూళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
ఏమి అమ్మే తాండూరు పట్టణంలో శివచౌక్లో ఉన్నటువంటి స్మార్ట్ కిడ్స్, అదేవిధంగా దుర్గా గ్రైండర్ పక్కలో ఒక షట్టర్లో గోదాంలో విచ్చలవిడిగా బుక్స్లు, సాక్స్లు, టైలు, బెల్ట్లు, అదేవిధంగా డ్రెస్సులు, కర్షిప్లు ఇలా అనేక రకమైన దుస్తులను రెండు వేల తొమ్మిది విద్యా చట్టంకు వ్యతిరేకంగా బుక్స్లు అమ్ముతున్నారు తాండూరులో. అదే విషయం పైన ఎంఏ గారికి ఫోన్ చేస్తే ఎంఏ గారు ఇప్పుడు ప్రస్తుతం అందుబాటులో లేరని చెప్పారు. కానీ ఇలాంటి అమ్ముతున్న స్కూళ్ళను కానీ యాజమాన్యాలు కానీ, అదేవిధంగా ఇలా గోదాములు ఇస్తున్న రెంట్కి ఇస్తున్నటువంటి గోదాం ఓనర్లు కానీ బిల్డింగ్ ఓనర్ల పైన కానీ కఠినంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇలా బుక్స్లు ఎవరు అమ్మినా కూడా ఇమీడియట్లీ హై స్కూల్ని సీజ్ చేయాలని ఎంఏ గారికి కోరుతున్నాము.